Hi guys, ఈ రెండు వేల ఇరవై ఆరులో ఐదు నిమిషాల్లో కొత్త రేషన్ కార్డు ప్రాసెస్ ఎలా చేయాలి? New ration card online application process two thousand twenty six. కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ కోసం కావాల్సిన పత్రాలు ఏంటి? What is the required documents? అలాగే తెలంగాణలో కొత్త రేషన్ కార్డు అప్లై చేసే విధానం ఎలా? ఏపీలో New Ration Card ప్రక్రియ ఎలా చేయాలి? రేషన్ కార్డు వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? కొత్త రేషన్ కార్డుకు రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది? ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ లేకపోతే అప్లై చేయవచ్చా, చేయకూడదా? అప్లికేషన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి? వివాహం తర్వాత కొత్త కార్డు ఎలా పొందాలి? లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కొత్త రేషన్ కోసం ఎదురు చూస్తున్న సామాన్య ప్రజలకు ఇది నిజంగానే ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. గతంలో లాగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఈ రెండు వేల ఇరవై ఆరు టెక్నాలజీ సాయంతో ఇంటి నుండే మీ దరఖాస్తును పూర్తి చేసే సదుపాయం అందుబాటులోకి తెచ్చాయి మన ప్రభుత్వం. కేవలం బియ్యం కోసమే కాకుండా ప్రభుత్వ పథకాలు పొందడానికి మరియు అడ్రస్ ప్రూఫ్గా ఈ కార్డు ఎంతో కీలకమని చెప్పుకోవచ్చు. మరి ఈ కొత్త రేషన్ కార్డు కోసం ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి పూర్తిగా తెలుసుకుందాం. అయితే కొత్త రేషన్ కార్డు కోసం కావాల్సిన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, మీ కుటుంబ సభ్యులందరూ ఆధార్ కార్డులు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డుతో పాటు ఆదాయ ధృవీకరణ పత్రం, మీ సేవ లేదా సచివాలయం జారీ చేసిన స్టే లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలండి. అలాగే అడ్రస్ ప్రూఫ్ కోసం లేటెస్ట్ కరెంటు బిల్లు లేదా రెంటల్ అగ్రిమెంటు ఏదైనా ఒక కాపీ ఉండాలి. అలాగే మీ కుటుంబ పెద్ద పాస్పోర్ట్ సైజ్ ఫోటో మాత్రం ఉండాలి. అలాగే ఆధార్తో లింక్ అయిన వర్కింగ్ మొబైల్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలి, ఎందుకంటే ఓటీపీ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కాబట్టి. అలాగే తెలంగాణలో కొత్త రేషన్ కార్డు కోసం దాన్ని ఎఫ్ఎస్సి అప్లై చేసే విధానం అంటారు. తెలంగాణలో ప్రభుత్వం రేషన్ కార్డును ఫుడ్ సెక్యూరిటీ కార్డుగా పిలవడం జరుగుతుంది. దీనికోసం మీరు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. వెబ్సైట్ ఏంటంటే ముందుగా టీఎస్ మీ సేవ పోర్టల్ని సందర్శించాలి. ఇది తెలంగాణ వాళ్ళ కోసం అండి. అప్లికేషన్ ఎంపిక ఎలా ఉంటుందంటే సివిల్ సప్లైస్ విభాగంలో New Ration Card అప్లికేషన్ ఫామ్పై క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఫామ్ డౌన్లోడ్ చేసుకుని సభ్యుల వివరాలు, అడ్రస్లు తప్పులు లేకుండా నింపాలి. తర్వాత పైన పేర్కొన్న పత్రాలను స్కాన్ చేసి వాటిని జత చేయాలి. దరఖాస్తును సబ్మిట్ చేశాక మీకు ఒక ఎక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. దీని ద్వారా మీరు ఈపీడిఎస్ తెలంగాణ వెబ్సైట్లో స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా తెలంగాణ ప్రాసెస్ అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. ఏపీలో ప్రస్తుతం సచివాలయాల్ని స్వర్ణ గ్రామం లేదా స్వర్ణ వార్డు ద్వారా పిలవడం జరుగుతుంది. ఆ సచివాలయాల ద్వారా దరఖాస్తు ప్రక్రియ సులభతరంగా చేయబడింది. అయితే ఏపీ మీ సేవ ద్వారా పోర్టల్లో యూజర్ ఐడి క్రియేట్ చేసుకుని రేషన్ కార్డ్ ఆప్షన్ ద్వారా వివరాలు అయితే నమోదు ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత మీ దగ్గరలోని సచివాలయానికి వెళ్ళి డి వన్ అప్లికేషన్ ఫామ్ తీసుకుని పూర్తి వివరాలు నింపి సమర్పించండి.
మీ అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత మీరు డిజిటల్ లేదా ఈ రేషన్ కార్డు నేరుగా ఈపీడిఎస్ పోర్టల్ నుండి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీ అప్లికేషన్ ప్రాసెస్ ఏపీలో ఉంటుంది. అయితే తెలంగాణ మరియు ఏపీ ప్రాసెస్ ఏమేం తేడా అంటే, కార్డు పేరు వచ్చేసి ఫుడ్స్ ఎఫ్ఎస్సి అని పిలుస్తాం, మనం రైస్ కార్డు అని ఏపీలో పిలుస్తాం. అలాగే ముఖ్య పోర్టల్ ఏంటంటే ఏపీడిఎస్ తెలంగాణ అనేది తెలంగాణ పోర్టల్, మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఈపీడిఎస్ ఏపీ లేదా సచివాలయం పోర్టల్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే డాక్యుమెంట్స్ ఏంటంటే వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. మనకి Aadhaar and rice card application రెండు కావాల్సి ఉంటుంది. దానికి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలి. ఇంకా వెరిఫికేషన్ వచ్చేసి సివిల్ సప్లై ఆఫీసర్ ద్వారా వాళ్ళకి జరుగుతుంది. మనకి ఏపీలో వచ్చేసి సచివాలయ సిబ్బంది ద్వారా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇంకా రేషన్ కార్డు వల్ల అసలు కలిగే ప్రయోజనాలు ఏంటంటే తక్కువ ధరకి నాణ్యమైన బియ్యం మరియు నిత్యావసర సరుకులు లభిస్తాయి. అలాగే ఆరోగ్యశ్రీ లేదా ఆయుష్మాన్ భారత్ వంటి ఉచిత వైద్య పథకాలకు ఇది ప్రాథమిక అర్హత అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ గృహ నిర్మాణ పథకాలకు రేషన్ కార్డు తప్పనిసరి. అధికారిక గుర్తింపు మరియు చిరునామా ధృవీకరణ పత్రంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. మనకు చిరునామా పత్రంగా కూడా ఉపయోగపడుతుంది. అయితే కొత్త రేషన్ కార్డు రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది అంటే సాధారణంగా దరఖాస్తు చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ పూర్తి కావడానికి పదిహేను నుంచి ముప్పై రోజులు సమయం పడుతుంది. అలాగే ఆన్లైన్ వెరిఫికేషన్ కోసం మరియు ఓటీపీ కోసం మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండటం తప్పనిసరిగా ఉండాల్సిందే. ఓటీపీ వస్తుంది కాబట్టి మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉండాలి. అలాగే మీరు పొందిన ఎక్నాలజ్మెంట్ నెంబర్ సంబంధిత రాష్ట్రం యొక్క ఈపీడిఎస్ పోర్టల్లో ఎంటర్ చేయడం ద్వారా స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకా వివాహం తర్వాత తల్లిదండ్రుల కార్డు నుండి తొలగించిన తర్వాతే కొత్త కార్డు కోసం అప్లై చేసుకోవడం వీలవుతుంది. ఆ భార్య వాళ్ళ తల్లిదండ్రుల కార్డుల్లో డిలీట్ అయ్యాక ఆవిడ మళ్ళీ భర్తతో కొత్తగా కార్డు అయితే అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మాత్రం అప్లై చేయడానికి వీలు కాదనమాట. అయితే న్యూ రేషన్ కార్డు కన్క్లూజన్ వచ్చేసి కొత్తగా రేషన్ కార్డు పొందడం అనేది ఇప్పుడు మునుపటి కంటే చాలా సులభమైన పద్ధతి అని చెప్పుకోవచ్చు. దళారులను నమ్మి మోసపోకుండా సరైన పత్రాలతో మీరే నేరుగా ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోండి, లేదా సచివాలయంకి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. అయితే ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించే సమయాన్ని స్పెషల్ డ్రైవ్స్ ప్రకటిస్తుంది కాబట్టి ఆ సమయంలో అప్లై చేయడం ఉత్తమం అన్నమాట. మీ కుటుంబానికి ఆహార భద్రత మరియు ప్రభుత్వ పథకాల లబ్ధి చేకూరాలంటే వెంటనే ఈ ప్రక్రియనైతే ప్రారంభించండి. మీకు ఎవరైతే మీలో ఎవరికైతే రేషన్ కార్డు కావాలో, New Ration Card కావాలనుకుంటే ముందు భార్యను తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి డిలీట్ చేశాక కొత్త కార్డు అయితే అప్లై చేసుకోవడం అవుతుంది. అలాగే ప్రభుత్వం కేటాయించే ప్రత్యేక సమయాల్లో మనం అప్లై చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా జరుగుతుంది. అలాగే ఆన్లైన్లో రాని వాళ్ళకి డైరెక్ట్గా సచివాలయంకైనా మీ సేవకైనా వెళ్ళి మనం రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటే ఈజీగా ప్రాసెస్ అనేది జరిగిపోతుంది. ఇదనమాట. మన వీడియోస్ని కానీ మొదటిసారిగా సబ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.